హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు మేము దగ్గరలో ఉన్న కిరాణా షాప్కి వెళ్తున్నామండి. కిరాణా షాప్ అంటే మన ఇండియాలో ఉండే కిరాణా షాపులు లాంటివి కాదు, ఇది షాపింగ్ మాలే అండి. ఇక్కడ ఇండియన్ స్టోర్స్ అని ఉంటాయి కదా, ఇండియన్ స్టోర్కి వెళ్తున్నాము. ఒక షాపింగ్ మాల్లో ఇండియన్ స్టోర్ అన్నట్టు ఉంటుంది. ఇక్కడ అన్నీ చూపిస్తా చూడండి. చాలామంది ఇక్కడ విదేశాల్లో ఎట్లుంటవి షాప్స్ అనేది తెలియదు కదా, తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ చాలామందికి ఉంటుందండి. అట్లా అని చెప్పి నేను చిన్న వీడియో అయితే చేస్తున్నా. నేను షాప్స్ ఎట్లుంటవి, ఇక్కడ పద్ధతులు ఏంటివి అనేటివి. అయితే నేనేదో గొప్ప, నేను ఈ దేశం వచ్చినా, నేను మీకు నేను చూస్తున్నా మీకు చూపిస్తున్నా అని నా గొప్ప ఏం కాదండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలు చేస్తున్నా అండి. షాప్స్ కానీ ఏవి కానీ. మేమైతే ఈరోజు బర్త్డే కంటే ముందు వెళ్ళిన షాపింగ్ ఇది. బర్త్డే కొరకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకోవడానికి వెళ్తున్నాము. అయితే మేము ఇప్పుడు వెళ్ళే షాప్కి లోపలికి వచ్చే ముందు కార్టులో అసలు ఏమి ఉంచుకోకూడదంట అండి. ఉంచుకోకుండా ఖాళీ కార్టు మాత్రమే తీసుకొని రావాలి అని పెద్ద పెద్ద బోర్డులు అయితే రాసి పెట్టిండ్రు అక్కడ. అయితే మళ్ళీ బ్యాగులు ఎందుకు కొనడం దండగా అని చెప్పేసి ఇంటి దగ్గర నుంచే ఖాళీ బ్యాగులు అట్లా తీసుకొని వస్తున్నామండి. ఇంకా అక్కడ మళ్ళీ కవర్లు ఎందుకు కొనుక్కోవాలి, డబ్బులు వేస్ట్ అని చెప్పేసి వచ్చేటప్పుడే నాలుగైదు బ్యాగులు అట్లా వేసుకొని వస్తున్నాం. ఖాళీ బ్యాగులు అయితే తీసుకొని పోవచ్చండి లోపలికి. లోపలైతే చూడండి అసలు ఎట్లెట్లున్నాయి అన్నీ. ఇవన్నీ ఫ్రోజన్ అండి. ఈ పక్క ఈ లైన్ మొత్తం ఫ్రోజన్వే ఉంటాయంట. చపాతీలు, సమోసాలు అయితే రకరకాల సమోసాలు అట్లా ఉన్నవి. వెజ్ కార్న్ వెంట వెంట ఇవంట ఏవేవో రకరకాలవి పెట్టిండ్రు. ఆలు సమోసాలు అట్లా. చపాతీలు కూడా అండి, ఒక్కో రకం చపాతీలు, తేప్లాలు, <clears throat> మెంతికూర పరోటా అంటాం కదా అలాంటివి చాలా రకమైన పరోటాలు, నాన్స్ అవి చాలా ఉన్నాయండి అక్కడ. చూసిండ్రా, మ్యాంగోస్ ముక్కలు అట్లా కట్ చేసి ప్యాక్ చేసి పెట్టిండ్రండి. ఆ మ్యాంగో ప్యాకెట్లు అవి తీసుకుంటున్నాము. అసలు నేను ఇట్లా అమెరికాలో అట్లా చూసి మ్యాంగోస్ అట్లా ప్యాక్ చేయడము నేర్చుకున్నా అండి. అక్కడ నేను ఏడెనిమిది సంవత్సరాల నుంచి అమెరికా వెళ్తున్నా కదా, అక్కడ షాప్లలో చూసి ప్రిజర్వేటివ్స్ అయితే ఏమి కలపరు అని ఉంది. ఇక్కడ చ మామూలు కూరగాయల కంటే ఇట్లా ఫ్రోజన్ కూరగాయలే రేట్లు కొంచెం తక్కువ ఉంటాయంట అండి. దీంట్లో అయితే ముక్కలు కట్ చేసి పెడతారు ప్రతి కూరగాయలు అట్లా. బయట మామూలు ఫ్రెష్ కూరగాయలు కొనేదానికంటే ఇవి తీసుకుపోవడమే బెటరు అని ఫీల్ అవుతారు ఇక్కడ వాళ్ళు. చాలామంది ఫ్రోజన్వి తెచ్చుకుంటారు. కొన్ని కూరగాయలు ఏమో ఫ్రెష్ దాంట్లో దొరకక కూడా కొన్ని తెచ్చుకుంటారు. బెండకాయలు కూడా ముక్కలు కట్ చేసి పెట్టిండ్రు చూడండి.
అన్నీ గోరు చిక్కుడు ముక్కలు అన్నీ కట్ చేసి పెడతారు. మునక్కాయ ముక్కలు అయితే చాలా బాగున్నాయండి. ఇవి అవే వాడుకుంటాము. ఫ్రెష్ మునక్కాయలు అయితే అసలు చాలా సన్న సన్నగా అసలు చాలా ఎక్కువ రేట్లో అనిపించినవి. ముక్కలు అయితే తినడానికి కూడా చాలా బాగున్నవి. ఇక్కడ చూసిండ్రా రకరకాల అప్పడాలు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, అప్పడాలు, వడియాలు, మనం పిల్లలు కాల్చుక తింటారు అనుకునే బుర్రలు అని అనుకుంటాం కదా, అవి ఉన్నవి. పిండి కూడా ఎన్ని రకాల పిండిలో ఉన్నాయండి. మిల్లెట్స్లో మనకు జొన్న పిండి, సజ్జ పిండి, కొర్రల పిండి, ప్రతి రకం రకాల పిండి ఉంది. చలికాలంలో ఈ మనము ఈ రొ సజ్జ రొట్టెలు తింటాం కదా నువ్వులు వేసుకొని ఎక్కువగా. ఇప్పుడు సమ్మరే కానీ కాకపోతే సజ్జ రొట్టెలు తినాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెచ్చుకోవచ్చు. పచ్చజొన్న పిండి, తెల్లజొన్న పిండి, రాగి పిండి, బార్లీ పిండి, ప్రతి ఒక్క పిండి ఉందండి ఇక్కడ. మేమైతే బార్లీ పిండి తీసుకొచ్చిన, రాగి పిండి, సజ్జ పిండి, జొన్న పిండి అన్నీ తెచ్చుకున్నామండి. నాకు రోజు రాగి అంబలి తాగే అలవాటు కదా. బార్లీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, బాడీలో వాటర్ తీసేస్తుంది బార్లీ గంజి అనే అనేసి రాగి పిండిలో కొంచెం బార్లీ పిండి మిక్స్ చేసి అంబలి చేసుకుంటా అండి ప్రతిరోజు. ఇంకా ఇంట్లో కావాల్సిన సరుకులు, పప్పులు అన్నీ తీసుకున్నామండి ఇక్కడనే. ఒక పక్క మొత్తం ఈ కౌంటర్లో మొత్తం ఇవే ఉండేయండి. అసలు ఏం బ్రాండు, ఎంత రేటు ఉందని తీసుకొని చూసినా అండి. కొనడానికి అయితే కాదు కానీ రేట్ ఎంత ఉందో అని చూసిన చూసినరా ఈ పక్క నుంచి స్టార్ట్ చేస్తే ఆ పక్క వరకు మొత్తం అవే స్నాక్స్ ఉన్నాయండి. రకరకాల స్నాక్స్ ఉండవి. ఇంకా చేసుకోలేని వాళ్ళు కొనుక్కొచ్చుకొని తింటారేమో. ఇంకా అట్లా బిల్స్ వేయించుకున్నామండి. మనం సొంతంగానే బిల్ చేసుకోవాలి ఇక్కడ చాలా షాపులల్లో. కొన్ని షాపులలో అయితే మటుకే కౌంటర్లో మనిషి ఉండి బిల్ చేస్తారు. ఇంకా అట్లా అన్ని సామాన్లు తీసుకొని బయటకు వచ్చి మళ్ళీ పక్కన ఆకుకూరలు, కూరగాయలు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా కావాల్సినవన్నీ మళ్ళీ ఇక్కడికి వచ్చి తీసుకున్నామండి. రేట్స్ కనిపిస్తున్నాయి కదా చూడండి. బెండకాయలు అయితే ఈ రకం నాకు మా ఊర్లలో చిన్నప్పుడు ఊర్లలో పండే నాటు బెండకాయలు అన్నట్టు ఉండేయండి అవి. ఆ బెండకాయలు అయితే మన దగ్గర ఇప్పుడు అసలు ఈ ఇత్తనమే కనపడతలేదు. కూరగాయలు ఇన్ని ఆకుకూరలు ఉన్నాయి కదా, ఇన్ని ఆకుకూరలలో నాకైతే గోంగూర అసలు చూసినా అసలు వచ్చినప్పటి నుంచి ఒక్క షాప్లో కూడా కనిపించలేదండి. అసలు గోంగూర ఇక్కడ పండించరో మరి ఇక్కడ వాళ్ళు తినరో నాకు అర్థం కాలేదు, కానీ గోంగూర అస్సలే కనపడలేదు ఇక్కడ. పండ్లు అయితే చాలా బాగుంటాయండి. అరటిపళ్ళ సైజు కూడా చాలా పెద్దగా ఉంటుంది. నాకు నచ్చింది ఇంకొకటి ఏంటి అంటే కొబ్బరి బోండాలండి. అసలు రెడీ టు డ్రింక్ అన్నట్లుంటాయి, ఇట్లా రెడీ చేసి పెట్టింటారు. చూడండి, మొత్తం మంచిగా స్ట్రాలు ఉంటాయి, స్ట్రా వేసుకొని తాగేయడమే. మనం బండి దగ్గరకు పోయి కొట్టించి చేపించుకునేటంత అవసరం కూడా ఉండదు. ఇంకా ఇక్కడ కూడా కొన్ని సామాన్లు తీసుకొని బిల్ చేయించుకొని బయటికి వచ్చేసినామండి.
మళ్ళీ ఇవాళ రేపు రావాలండి. బర్త్డే దగ్గరకు వచ్చిన తర్వాత కొన్ని పండ్లు, కూరగాయలు అవన్నీ తీసుకొని బయటికి వచ్చేసినామండి. ఇట్లా ఉంటాయి ఇక్కడ ఇండియన్ స్టోర్స్ అనేటివి. రేట్స్ అన్నీ కనిపిస్తూనే ఉండేవి కదా అని చెప్పి ఈరోజు రేట్స్ అయితే ఏవి చెప్పలేదండి నేనైతే.
చూసిండ్రు కదండి ఇండియన్ కమ్యూనిటీలో కూరగాయల రేట్లు ఎట్లున్నవి, పండ్ల రేట్లు ఎట్లున్నవి, ఆకుకూరల రేట్లు ఎట్లున్నాయి. ఇంకా అల్లం వెల్లుల్లి అయితే దొరకలేదు అసలు, అల్లం కనిపించలేదు ఈరోజు. మళ్ళీ రేపు వచ్చి మళ్ళీ తీసుకెళ్ళాలి. ఇట్లా ఉంటుందండి ఇక్కడ.
చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.